కుందేలు తాబేలు పరుగు పందెం కథ మనం చిన్నప్పటి నుంచి వింటున్నామండి. ఆ కథలో తాబేలు ఎలాగైతే నెమ్మదిగా వెళ్తూ తను విజయాన్ని సాధించిందో, ప్రస్తుతం నా ప్రయాణం కూడా అలాగే ఉందండి. ఒక్కొక్క వీడియోకి నా కష్టానికి తగినట్లు ఎంతో కొంతమంది సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నారండి. నిజానికి నాకు ఒక యూట్యూబర్గా ఎదగడం అన్నది చాలా ఇష్టమైన అంశం అండి. నాకు ఒక ఇన్స్పిరేషన్ బిగ్ బాస్ ఆదిరెడ్డి వాళ్ళ సిస్టర్ నాగలక్ష్మి. ఆ అమ్మాయి ఇన్స్పిరేషన్తోనే నేను ఈ ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను.
But channel.
త్వరగా ఎదగకపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయండి. అందులో ముఖ్యమైన కారణం, నేను ఛానల్ పెట్టిన తర్వాత నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను ఆల్మోస్ట్ యూట్యూబ్ని మర్చిపోయానండి. నాకంటూ ఒక ఛానల్ ఉందని, అందులో వీడియోస్ పోస్ట్ చేయాలని, ఇలాంటి విషయాలు నేను మర్చిపోయాను కొంతకాలం. యూట్యూబ్ అని ఇంకేముంది, యూట్యూబ్ నన్ను మర్చిపోయింది అంతే కదండి. మనం ఎవరినన్నా రెగ్యులర్గా పలకరిస్తూ ఉంటామంటే వాళ్ళకి మనం గుర్తుంటాం. మనం పలకరించినప్పుడు వాళ్ళకి మనం ఎలా గుర్తుంటాము? యూట్యూబ్లో నా విషయంలో అదే జరిగింది. మరొక కారణము, కొంతమంది నా చుట్టూ ఉండేవాళ్ళు, నా వాళ్ళు అనుకున్న వాళ్ళు, నేను ఎదగడం ఇష్టం లేని వాళ్ళు ఛానల్ని ముందుకు సాగనీయకుండా విశ్వ ప్రయత్నాలు చేశారండి. ఇది నాకు తెలుసు. వాళ్ళ పేర్లు చెప్పినా మీకు తెలియదు కాబట్టి వాళ్ళ పేర్లు అనవసరము. ఛానల్ ఎదగకూడదు, నేను సక్సెస్ అవ్వకూడదు, వాళ్ళ ఎయిమ్ అదే. సో రకరకాల ప్రయత్నాలు చేశారు, వెన్నుపోటు పొడిచారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను సక్సెస్ అవ్వాలి అని గట్టి పట్టుదలతో అయితే నేను ముందుకెళ్తూ ఉన్నానండి. ఈ ఛానల్ కాకపోయినా ఇంకొక ఛానల్ పెట్టుకుంటాను, పెట్టుకోగలుగుతాను అనేటటువంటి ధైర్యం అయితే ఈరోజు నాలో ఉంది. డే వన్ నుంచి కూడా నేను సక్సెస్ రాదేమో అనేటటువంటి అపనమ్మకం అన్నది నా మనసులో లేదు. ఏ రోజుటికైనా కూడా సరే ప్రయత్నం అంటూ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు నాకు సక్సెస్ అన్నది వస్తుంది అన్న నమ్మకంతోనే ముందుకు వెళ్తూ ఉన్నాను. దానికి నిదర్శనమే ఈరోజు రెండు వేల మంది మీరందరూ కూడా నాకు సపోర్ట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇది నిజంగా నాకు ఒక పెద్ద విజయం అనే చెప్పాలండి. ఎందుకంటే ఈ రెండు వేల మంది నాకు ఓవర్ నైట్ వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కాదండి. ఏ ఒక్క వీడియోనో వైరల్ అయి అమాంతం కలిసి వచ్చినటువంటి అదృష్టం అయితే అస్సలు కాదండి. ఒక పని చేయాలి అంటే ముందు మనకు ఉండాల్సింది నమ్మకం, దానికి తోడు పట్టుదల. నమ్మకం, పట్టుదల ఈ రెండు ఉండి శ్రద్ధతో మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతామండి.
నాకు మానిటైజేషన్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ని అయితే నేను పొందగలిగినాను. దీనికి ముఖ్య కారకురాలు ఎవరో తెలుసా అండి? బ్యాంకాక్ పిల్ల. అవునండి, బ్యాంకాక్ పిల్ల శ్రావణి. తన వీడియోస్ నేను ఫాలో అవుతూ ఉండేదాన్ని. చాలా చక్కగా వీడియోస్ చేస్తుంది, న్యాచురల్గా ఉంటుంది, లబ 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 అని మాట్లాడుతూ ఉంటుంది. గలగల పారే గోదారిలా ఆమె మాటలు వింటుంటే వినాలనిపిస్తుంది, సరదాగా ఉంటుంది. అలా తన వీడియోస్ని సరదాగా చూస్తూ ఉంటే బ్యాంకాక్ పిల్ల సక్సెస్ జర్నీ తను చెప్పడం విన్నప్పుడు నేను నిజంగా షాక్ అయ్యాను. తనకు సక్సెస్ రావడానికి ఐదేళ్లు పట్టిందని చెప్పిందండి. అరే, అంత టాలెంటెడ్ గర్ల్, అంత బాగా మాట్లాడుతుంది, అంత మంచి వీడియోస్ చేస్తుంది, తనకు ఐదేళ్లు పట్టిందా సక్సెస్ రావడానికి అనుకున్నాను. ఒక ఛానల్ పోతే ఇంకొక ఛానల్, ఇంకొక ఛానల్ పోతే ఇంకొక ఛానల్ అంటూ ఐదు ఛానల్స్ ఎగిరిపోయిన తర్వాత ఆఖరిగా ఈ ఛానల్లో తనకి సక్సెస్ వచ్చిందని చెప్పింది. తనకి సక్సెస్ ఎలా వచ్చింది అని చెప్పడంలో ఒక మంచి టిప్ ఒకటి చెప్పిందండి. ఎక్కువ షార్ట్స్ చేయండి, షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు అంటూ తను చెప్పిన మాట నాకు ఇక్కడ నిలిచిపోయిందండి. ఓకే, మనం కూడా అదే ట్రై చేద్దామంటూ నేను ట్రై చేశాను. ఇదిగోండి, రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకోగలిగాను. దీనికి బ్యాంకాక్ పిల్లకి, శ్రావణికి thanks చెప్పుకోవాలండి. మీతో పాటు శ్రావణి కూడా నా ధన్యవాదాలండి. నా వీడియోస్ నేనే తీసుకుంటాను, నేనే ఎడిట్ చేసుకుంటాను, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను, వన్ మ్యాన్ ఆర్మీ లాగా అన్నీ నేనే చేసుకుంటా ఉంటానండి. ఇంత కష్టపడుతున్నాం, ఏదో ఒకరోజు మనకు సక్సెస్ వస్తుంది అనుకున్నాను. నిజంగానే సక్సెస్ వచ్చిందండి. దీనికి మీ యొక్క సపోర్టే అండి కారణం. ఇక మీదట కూడా నేను మంచి వీడియోస్ చేయడానికి మీ అందరి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంతవరకు నేను ఎప్పుడు ఎవరిని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనేటటువంటి మాటలు చెప్పలేదు. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదండి. అందుకే ఎవరిని అడుగుతున్నానండి, నన్ను మెచ్చేవాళ్ళనే కదా అడుగుతాను, నా వీడియోల్ని నచ్చే వాళ్ళనే కదా అడుగుతాను. సో మీకు నచ్చిన, మీరు మెచ్చిన చిన్న లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.